అందరికీ నమస్కారం. నేను పాడబోయే పాట శ్రీ శారదమ్మ లాలి. దీన్ని రాసిన వారు శ్రీమతి సంకా సత్యవతమ్మ గారు. నాకు నేర్పిన వారు మా అమ్మగారు వారణాసి హైమవతి గారు. నా పేరు కొట్ర స్వర్ణలత. శ్రీ శారదమ్మ లాలి, మాయమ్మ చిలుకలా కొలికి లాలి, ఆణిముత్యంపు బొమ్మ శారదా అందాల రాశి లాలి. శ్రీ శారదమ్మ లాలి, మాయమ్మ చిలుకలా కొలికి లాలి, ఆణిముత్యంపు బొమ్మ శారదా అందాల రాశి లాలి. ఆది అంతంబులేని అధికమౌ ఆనంద జలరాశిలో నిస్తరంగంబునైనా నా హృదయ డోలికలు పవ్వళించు శ్రీ శారదమ్మ లాలి, మాయమ్మ చిలుకలా కొలికి లాలి. శ్రీచంద్రమౌళీసుని చిరుముద్దు దేవి వై ప్రభవించియో జీవులను ఉద్ధరింప తలచిన శ్రీ శారదమ్మ లాలి. శ్రీ శారదమ్మ లాలి, మాయమ్మ చిలుకలా కొలికి లాలి. నీ నవ్వు మొగముగాంచ ఇలలోన నిర్మోహమందు మనసు నీవు శాసించినటులా నగుపించు నిజమౌన పలుకవమ్మా శ్రీ శారదమ్మ లాలి. పలుకు పలుకునకు నిన్నో బంగారు తునుకలే కురియుసుండే, ఒక పలుకు వినియుమేమో తరింప సామర్థ్యమొసగుమమ్మా శ్రీ శారదమ్మ లాలి. క్షీరంబు పొంగునటులా నా హృదయము పొంగుచుండెనమ్మా, నీ ప్రేమ బంధమ్ముచే భక్తితో నిన్ను చేరదలచినాను శ్రీ శారదమ్మ లాలి, మాయమ్మ చిలుకలా కొలికి లాలి. అభయహస్తంబునిచ్చి మాయమ్మ ఆలింగనంబు చేసి వేరెవ్వరును లేరని పల్కిన వేదాంత సారమీవే శ్రీ శారదమ్మ లాలి. కన్నారి చిన్న కన్నా నా కనుల పండువవు నీవు కావే, నిన్ను చూడక నిముసము నే నిల్వలేనమ్మ శారదమ్మా శ్రీ శారదమ్మ లాలి.
నీ నామమే తలచుచు నీ దివ్య రూపంబునే కాంచుచు నిన్ను మదిలో నించుచు నిలచితిని ఈ విశ్వమందు నేను. శ్రీ శారదమ్మ లాలి. భార్యకును భర్తవౌచు పరమేశి భర్తకును భార్యవౌచు పుత్రులకు మాతవౌచు పొలతిరో మాతలకు పుత్రులీవే. శ్రీ శారదమ్మ లాలి మాయమ్మ చిలుకలా కొలికి లాలి. సోదరీ సోదరులకు సొంపుగను సోదరుండవు నీవెగా, బంధుజాలంబులకును బంధమై బంధువవు నీవు కావే. శ్రీ శారదమ్మ లాలి. ధనధాన్య సంపదలును ధరణిలో ధర్మంబు సత్యములును వేదాంత శాస్త్రములును బోధలును సర్వశక్తులు నీవెగా. శ్రీ శారదమ్మ లాలి. బాలురకు భావమీవై పరగియు జీవులాహారమీవే, జీవులకు ప్రాణమీవే, వింతగా విశ్వరూపంబు నీవే. శ్రీ శారదమ్మ లాలి. ఒక్క రూపంబునందు ఒప్పిన ఓయమ్మవనియందురే, ఎన్నెన్నో రూపములతో ఇలయందు ప్రభవించినావే దేవి. శ్రీ శారదమ్మ లాలి. ఈ విశ్వజాలమెల్లా ఈశ్వరీ వింతగా నీవైతివే, అరయంగ భ్రాంతినయ్యే నాకెంతో ఆ వింత తీర్పరావే. శ్రీ శారదమ్మ లాలి. ఏ భ్రాంతులను లేకను ఏకమైనే నిన్ను లాలింతును, నీ మాయ విడదీసియు నిత్యముగా ఆలించి పాలింపవే. శ్రీ శారదమ్మ లాలి. యజ్ఞమే చేర్లు వేసే ఆనంద బ్రహ్మంబు తొట్లిగట్టే సహజముగా నిను ఊపుచూ సత్యమై నిదురింతు నిన్ను కలసి. శ్రీ శారదమ్మ లాలి. మాయమ్మ చిలుకలా కొలికి లాలి, ఆణిముత్యంపు బొమ్మ శారదా అందాల రాశిలాలి. శ్రీ శారదమ్మ లాలి. ధన్యవాదములు.